ఎదుక్కుంటా కింద నుంచి వస్తున్నాయండి, పైదాకా ఎదుక్కుంటూ వెళ్ళిపోయింది. చూడండి, అప్పుడే చెట్టు పెద్దదైపోయింది. ఎంత బలం. కొన్ని పిందెలు పాడైపోతాయండి. మనం same. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు బీరకాయలు అయితే చాలా ఉన్నాయండి. బీరకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే బీరకాయలు అయితే కట్ చేసుకుందాం. విజయ, కత్తెర తీసుకొని రామ్మ తొందరగా. అవన్నీ కత్తి అవి కట్టేసి ఉన్నాయండి. ఎందుకంటే ఫ్రూట్ ఫ్లైస్ అని మొత్తం కొట్టేస్తున్నాయి, వాటికి తాకుతున్నాయి. మరి కుడతాయో తాకితేనే అట్లయితాయో కానీ గడ్డుగా అయిపోయి కాయలు చూడటానికి కూడా అసలు మంచిగా అనిపించట్లేదు. అందుకని చెప్పేసి అవి క్లాత్లు అయ్యో డ్రెస్ క్లాత్ ఉంటే నెట్టెడ్ క్లాత్ లాగా అవి కట్టేసాం. కట్టాక అవి చక్కగా మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాయలు ముందు. చూడండి, అన్నీ కట్టేసి ఉన్నాయి అట్లా. అవన్నీ ఇప్పదీద్దాం ముందు. అన్నీ ఇప్పదీసామండి, లేట్ అవుతుంది చూపించలేదు. అన్నీ ఇప్పదీసాక ఇప్పుడు కోస్తున్నాం. విజయ కోసేస్తుంది చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. అంతకుముందు అవి కట్టలేదండి. కట్టకపోతే అసలు ఆ కాయలు ఏమాత్రం బాగలా, గడుసు బారిపోయినట్టుగా ముదిరిపోయినట్టు, లేతగా ఉన్నప్పుడే ముదిరిపోయినట్టు అయిపోయినాయి, ఎదగలేదు అసలు ముందు. అలా కట్టాక మాత్రం మంచిగా వచ్చేసినాయి కాయలు. బీరకాయలు మాత్రం బాగా వచ్చుతున్నాయండి, మంచిగా ఉన్నాయి. అవి నెట్టెడ్ క్లాత్ కట్టని కట్టినా కూడా తాళ్ళు ఊడి పడుతున్నాయి. విజయ, నువ్వు సొరకాయ ఉందిరా ముందు ఇక్కడ గొద్దు కానీ అటు ఇటు తిరుగుతూనే లేట్ అయిపోతుంది. చిన్నదండి సొరకాయ, అది కూడా మరి ఏమన్నా కాయ కొట్టేసిందో ఏమో కానీ అంత ఎదగల. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. అవన్నీ చిన్నగా ఉన్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బీరకాయలు, మంచిగా. కొన్ని పిందెలు పాడైపోతాయండి. మనం సేమ్ పాటింగ్ మిక్స్ కలిపినా సేమ్ విత్తనాలు పెట్టినా కూడా పాలినేషన్ జరగకైతే ఒక్కొక్కటి ఫెయిల్ అవుతాయి. మనం పెట్టి అన్నీ వచ్చినాయల్లా అన్నీ కాయలు అవ్వవు. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి. గబగబ దొండకాయలు కూడా బాగానే ఉన్నాయి. మనకు దొండకాయలు మాత్రం ఎప్పుడు 360 రోజులు వచ్చే మాత్రం దొండకాయలు ఒకటేనండి. మంచిగా వస్తే రోగం వస్తే మాత్రం శుభ్రంగా ఊడ్చేసినట్టు వెళ్ళిపోద్ది. అంత ఆకులన్నీ పాడైపోయి బూడిద రంగులోకి వచ్చేసి బూడిద పడ్డట్టు అయిపోతాయి. ఎంత తొందరగా రోగం వస్తుందో అంత తొందరగా రిమూవ్ అవుతుందిలే, కానీ ఒక రోగం వచ్చినప్పుడే కొంచెం కష్టం. తేనెబంక వస్తుందండి ఒకటి బాగా దీనికి, బూడిద రోగం, ఈ రెండు మాత్రం బాగా అటాక్ చేస్తాయి. చెట్లకి మనం ఇచ్చే ఎరువులు ఒక్కటే కేర్ తీసుకుంటే సరిపోదండి, దానికి గాలి వెలుతురు కూడా బాగుండాలి. అప్పుడే మనకి కాయలైనా పూలైనా మంచిగా వస్తాయి. మనం ఒత్తు ఒత్తుగా పెట్టేసి గాలి వెలుతురు లేకుండా ఉంటే ఏమవుతుందంటే గ్రీన్గా పెరిగిద్ది చెట్టు, పెరిగిద్దిలే కానీ మీకు కాయలు రావు అసలు. మనకి మంచి వెలుతురు ఉంటేనే, దానికి గాలి తగిలితేనే మనకి కాయలు అనేది మంచిగా వస్తాయి. ఆకులు అవి కూడా ముదిరిపోయిన ఆకులు అవి తీసేస్తే మనకి వచ్చే కాయలకి ఎనర్జీ సరిపోతుంది, బాగుంటాయి. అసలు వెలుతురు మంచిగా ఉంటుంది. ఆ ముదిరిపోయిన ఆకులు మొత్తం తీసేయాలి ఎప్పటికప్పుడే. నేను అసలు ఉంచనండి ముదిరిపోయిన ఆకులు, ఎప్పటికప్పుడు తీసేస్తూనే ఉంటా. అస్తమానం వస్తుంటాయి కదా, వచ్చినయల్లా తీసేసుకుంటుంటే మనం వేసే ఎరువు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అగ్గిమండలం కూడా ఒకటి బాగా పడిద్దండి దీనికి. మనకి ఇక అది రిమూవ్ చేయలేమనుకున్నప్పుడు కట్ చేసుకుంటే అంతే ఫాస్ట్గా వచ్చేస్తుంది. మనం మందులు కొట్టి అయితే ఎంత లేట్ తీసుకుంటుందో అంత లేట్ కూడా తీసుకోదు కట్ చేస్తే, ఎమ్మటే వచ్చేస్తాయి. ఆకుల్లో కనపడవండి. దోసకాయ, నాటు దోసకాయ చిన్నదే పండిపోయింది, అయిపోయినాయి ఇక. కొన్ని కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు తగ్గిపోతున్నాయి కొంచెం కొంచెం, ఏదో తక్కువ వస్తున్నాయండి. వస్తున్నాయిలే కానీ కొంచెం తక్కువ. చిన్న కాయ అది ఉండటమే ఆ సైజు, బాగుంటుంది టేస్ట్ అది. ఇక్కడ ఒకటి ఉంది, విజయాకి అందట్లా. నువ్వు అందని అట్టుంచవే, నేను కోస్తా. ఇది ఒక సైడుకి కాదు కదండి, అది ఒక పక్కకు ఉండేసరికి నెత్తి మీద నెత్తి పైకి లేపి చూడాలనేసరికి లేట్ అవుతుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్ అంటుంటే పాపం అది అటు ఇటు ఏం కొట్టుకొని పడిద్దోనని.
నిదానంగా చూపిస్తే చాలా లేటు పడుతుంది. పొట్ల పిందెలు మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయినాయండి, మళ్ళీ పడుతున్నాయి పిందెలు. బెండకాయలు ఎప్పుడు కొన్ని కొన్ని వస్తాయిలేండి, ఎక్కువ ఉండవు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడే కోసపోతుంటాం కదా. ఒక ఉదయం కోస్తే సాయంత్రానికి కూడా మళ్ళా ఉంటే ఉంచామంటే సాయంత్రానికి ముదిరిపోయినట్టు అయిపోద్దండి బెండకాయలు. ఎందుకనో బెండ చెట్లు కూడా విత్తనాలు మంచిగా అయితేనే కాస్తాయి కానీ, లేకపోతే కొన్ని కాస్తాయి పైకి సన్నగా ఎదిగిపోద్ది, పాడైపోతాయి. కొన్ని వంకాయలు ఉన్నాయండి అక్కడొకటి అక్కడొకటి. మొక్కలు చూస్తేనేమో పాతయండి, పాత పడిపోయాయి. అంటే పోయిన 2 సంవత్సరాలు అవుతున్నాయి. కాయలు మాత్రం ఫ్రెష్గానే ఉంటున్నాయండి. పాత చెట్లు కావటాన ఆకులన్నీ పాడైపోయినాయి కానీ కాయలు బాగానే ఉంటున్నాయి. కొన్ని బీన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి కొత్త చెట్లు అండి, ఇప్పుడే పడుతున్నాయి కొత్త మొక్కలకి. కొన్ని పాతవి ఉన్నాయి, కొన్ని కొత్త మొక్కలు ఉన్నాయి. తీసేద్దాం అనేసరికి మళ్ళా వస్తానే ఉన్నాయండి వాటికి కాయలు. కాయలు మాత్రం ఫ్రెష్గా ఉంటున్నాయి, చెట్టు పాడైపోయినా కూడా. నాకేం తొందరగా తీయాలనిపించదు. చెట్లు పాత పాత ఉన్నా కూడా కాయలు వస్తున్నాయి కదా అని అలాగే ఉంచేస్తుంటే అవేం వస్తానే ఉన్నాయి. అట్లనే నేను అలాగే ఉంచేస్తున్నా. ఏడో దోసకాయ ఉందండి, పప్పు దోసకాయ. ఇది ఇందాక కోసిందేమో మామూలుగా నాటు దోసకాయ. అది విజయాన్ని ముందే ఇప్పదీసి ఉంచమంట. అదేమో అది ఇప్పకలే, అది చిన్నది. ఇంకా కొత్త మొక్కలకి రావట్లేదండి వంకాయలు. ఈ పాత మొక్కలకి కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇది గోడు చిక్కుడుకాయలు ఉన్నాయి.
గోరుచిక్కుడుకాయలు కనుక ఇప్పుడు పెట్టుకుంటే మంచిగా వస్తాయండి ఎవరికైనా. వర్షాలు ఉండవు కాబట్టి వస్తాయి. అవి వచ్చినా కూడా అండి వర్షం ఒక్కసారి పడ్డా కూడా పాడైపోతాయి. అందుకని ఏం చేయాలంటే ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద టబ్బుల్లో పెట్టొద్దు వీటిని, నీళ్ళు ఎక్కువ పీల్చుకుంటాయి. చిన్న చిన్న టబ్బులు ఇప్పుడు 10 లీటర్ల పెరుగు డబ్బాలు అయినా ఇంకా అంతకంటే చిన్నవి అయినా కూడా బాధలేదు. మంచిగా ఎరువు ఇచ్చుకుంటే బాగుంటాయను. ఈ వేరే మొక్కల్లో పెట్టకుండా ఉండటం బెటర్ అండి. చిక్కుడు గోరు చిక్కుళ్ళు మాత్రం మనం వేరే వాటికి ఎక్కువ నీళ్ళు అంటే వీటికి మిరప చెట్లతో పెట్టుకోవచ్చండి. ఇవి టమాటాలతో అసలు పెట్టొద్దు. టమాటాలకు ఎక్కువ వాటర్ పోయాలి. టమాటాలకి ఎక్కువ వాటర్ పోస్తే ఈ చెట్లు పాడైపోతాయి. టమాటాలకు అసలు నెమటోడ్స్ వస్తాయండి ఎక్కువ. ఇవి వేరేగా ఉంటేనో లేకపోతే ఇక తీసేస్తాం అనుకున్న వాటిలో పెట్టుకోవటం బెటరు. తొందరగా నెమటోడ్స్ వస్తాయి. దానికి ఇవి తెల్ల పిండి నల్లి ఎక్కువ పడిద్ది. దీనికి ఏ రోగం ఉండదండి. ఇగో వర్షాలు వచ్చినప్పుడు లేకపోతే ఇక ఏదైనా రోగం వచ్చిందంటే ఇక అట్లా ఆకులు గట్టి గట్టిగా బండలాగా అయిపోతాయి, ఆకు పెరిగిపోద్ది, కాయలు ఉండవు అసలు ఏమి. ఇంకా అట్లా ఎదుక్కుంటా కింద నుంచి వస్తున్నాయండి, పైదాకా ఎదుక్కుంటూ వెళ్ళిపోయింది. ఇంకా చివరికి వచ్చేసినాయి. ఇంకా ఇంకెన్ని రోజులు కాస్తాయో కానీ బాగానే కాసాయండి. ఇక ఆకులు అట్లా కొంచెం అయిపోయే ముందు కానీ మళ్ళీ అది పైన మంచి చిగుర్లు వస్తున్నాయి, కిందనేమో బండగా అయిపోయినాయి, ఆకులన్నీ ముదిరిపోయినాయి అన్నమాట. చెట్టు ఇరగొట్టకుండా ఆడొకటి ఆడొకటి వదిలేస్తున్నావు విజయ నువ్వు. గోరు చిక్కుళ్ళు అయితే అరకిలో దాకా వచ్చినాయండి. ఈడొక 2 చెట్లు ఉన్నాయి మళ్ళా. దీనికి రోగం ఉంది, తిప్పుకుంటుంది, మళ్ళీ వస్తుంది. అంటే వర్షాలు పోయేటప్పటికి మళ్ళీ తిప్పుకొని మంచిగా మళ్ళీ ఇగుర్లు వచ్చినాయి, వచ్చి మళ్ళీ పడుతున్నాయి.
దీనికి పెట్టుకునేటప్పుడు ఒక్కసారి మంచి ఎరువు ఇచ్చుకుంటే చాలండి. అసలు ఇక మళ్ళీ మనం వేయాల్సిన అవసరం ఉండదు. గోడు చిక్కుడుకు మాత్రం తేలిగ్గా బండి. ఇక్కడ చెట్టు చిక్కుళ్ళు ఉన్నాయండి కొన్ని. మనసుకి కొంచెం మబ్బులుగా ఉంటుంది. అసలు పూత అనేది ఉండట్లేదండి. మొత్తం రాలిపోతుంది. వచ్చిన పూత అంతా రాలిపోతుంది. ఏయో కొన్ని వస్తున్నాయి కాయలు అంతే. ఇవి కోసుకోంగలోనే ఆ మొండాలు మొండాలుగా ఉన్నాయన్నీ కట్ చేసుకోవాలండి మంచిగా. కట్ చేసుకొని మళ్ళీ మొక్కను కదిలించుకొని మళ్ళీ కొంచెం ఎరువులు ఇచ్చుకున్నామంటే చాలా రోజులు కాస్తాయండి ఇవి కూడా. కానీ పూత అస్సలు ఉండదండి తొందరగా. ఈ మంచుకి ఈ టైంలో పూతంతా నల్లగా అయిపోయి రాలిపోతుంది. మంచు అది లేకపోతే చలికాలం అయినా వస్తాయి కానీ మంచుకే రాలిపోతుంది అంతా. ఈ చెట్టుకి ఎంత నిండుగా వచ్చిందోనండి అసలు పూత మొత్తం రాలిపోయింది. కొట్టి మొండెం లెక్క కొట్టి చెట్టు అయిపోయింది ఇప్పుడు. ఉండి ఇక్కడ కొన్ని కోడి చిక్కుడుకాయలు మర్చిపోయాను ఈ చెట్టుకి. ఆడవ చెట్టు ఆడవ చెట్టు ఉందండి, దానికి కొన్ని దానికి కొన్ని. ఇక్కడ తీగ చిక్కుడు అండి ఇది. ఇక చాలా ఉన్నాయి, కొన్ని ఎక్కువగానే ఉన్నాయి, చాలాసేపు పట్టేటట్టుంది. మొత్తం కోసాక ఒకసారి చూపిస్తాను. పైకి ఎక్కాలి విజయ, దాని మీదకి ఎక్కి కొయ్యాలి. పైకి పోయింది మొత్తం కాయలు అన్నీ కోసాక చూపిస్తానండి. ఈ చెట్టు చూసారా? ఇది మీకు ఒకే టబ్బులో 3 రకాల కంపోస్టులు అని చెప్పినప్పుడు చూపించానండి సొరమొక్క పెట్టి. చూడండి అప్పుడే చెట్టు పెద్దదైపోయింది, ఎంత బలంగా వచ్చిందోనండి. అదే మనం పడబోద్దాం అనుకున్న మట్టిని పడబోయకుండా ఇలాగా ఎరువులాగా తయారు చేసుకుని వేయండి అని చెప్పాను కదా, అదే వీడియో అండి. అదే చెట్టు నేను మీకు చూపించిన రోజు పెట్టి సొరమొక్క పెట్టి చూపించాను. ఆ సొరమొక్క పెద్దదైపోయిందండి, అసలు మంచిగా కాయ వచ్చింది. పడ్డది అట్లా ఆగి నిలబడిపోయిందండి. కాయ ఎంత మంచిగా వచ్చిందో అసలు, హెల్దీగానను బలంగా వచ్చింది మొక్క కూడా, కాయ కూడా అంతే బలంగా వచ్చింది. లేతదండి అది, ఇంకా చాలా పెద్దదైపోద్ది. విజయ కోసుకొని వస్తుంది. ఇక్కడ ఒక తీగండి, వేరే తీగ ఇది. దీనికి చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయి. ఇవన్నీ నిలబడతాయో లేదో కానీ పట్టం అయితే ఎన్ని పిందెలైనాయి.
పడ్డయన్నీ నిలబడవండి. ఒక్కొక్కసారి పోతాయి, మాడిపోతాయి. పట్టం చాలా పడతాయిలే కానీ కొన్ని కొంచెం ఒకటే కొమ్మకాయ ఎన్ని వచ్చినాయి. బీరకాయలాగానే ఒకటే తీగకి బీరకాయలు వచ్చి నిలబడ్డాయండి, మంచిగానే వచ్చినాయి. మధ్య ఈ సొరకాయ సొరపిందెలు ఎట్లా ఉంటాయో చూడాలి. ఇక్కడ కొన్ని మర్చిపోయాను, చిక్కుడుకాయలు కోసుకున్నా. అంతేనండి, బీరకాయలు, చిక్కుడుకాయలు, దొండకాయలు రోజు కోసినాయి. Thank you.